సర్దార్ వల్లభాయ్ పటేల్ ఫస్ట్ మనకు ప్రధానమంత్రి అయ్యేది ఉండే.
ఓకే.
అతను కాకుండా జవహర్లాల్ నెహ్రూకి అయ్యిండు. జవహర్లాల్ నెహ్రూ అంటే ఎవరు అని అంటే ఆయన ముస్లిం, వాళ్ళ వాళ్ళ డిఎన్ఏ మొత్తం ముస్లిమ్స్. కాబట్టి వాళ్ళకి ఏమైపోయిందంటే మళ్ళీ మనము స్వతంత్రం వచ్చినా సరే కానీ మళ్ళీ మనం ముస్లిమ్స్ చేతి కిందనే పనిచేసినాం.
ఫస్ట్ ప్రధాని ఆయనే కాబట్టి ఆయన ఎట్లా చెప్తే అట్లా
ఆ ప్రధాని ఆయన్నే. దాని తర్వాత మన విద్యాశాఖ మంత్రి ఎవరు? మహమ్మద్ అలీ, మన విద్యాశాఖ మంత్రి ముస్లిం క్యాండిడేట్ ఆయన ఇరాను, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్.
ఓకే.
ఫస్ట్ మన ప్రధాన మన భారతదేశానికి విద్యాశాఖ మంత్రి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. ఆయన ఎవరంటే ఆఫ్ఘనిస్తాన్ మనిషి. ఆఫ్ఘనిస్తాన్ అంటే ఏంది? ముస్లిమ్స్ కంట్రీ. ఎక్కువ వాళ్ళు ముస్లిం దానిలో కన్వర్ట్ అయ్యారు కాబట్టి ముస్లిం కంట్రీలకు అయిపోయింది అది.
సో అలా ఆయన ముస్లిం యొక్క పాఠాలని
ఆ ముస్లింలు మా వాళ్ళు వీరులు, మా వాళ్ళు శూరులు, మేము లేనిది భారతదేశంలో. ఎందుకంటే ఆయన అప్పటి నుంచి ఏడు వందల సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు వాళ్ళే ఉన్నారుగా, ఒక రెండు వందల సంవత్సరాలు మాత్రం వాళ్ళు లేరు.
పాఠశాల పుస్తకాలు ప్రచురించారు.
మళ్ళీ అప్పటి మొత్తం తీసుకొచ్చిండు అక్బరు అక్బరు జలాలుద్దీన్, ఆ ఉద్దీను, ఈ ఉద్దీను అన్ని వాళ్ళు మన పాఠాంశాలలో చెప్పడం జరిగింది.
పెట్టేశారు. అప్పటి నుంచి.
ఇక్కడ జరిగింది అంటే మన ఫస్ట్ ప్రాబ్లం ఎవరంటే మహాత్మా గాంధీ.
అవును.
గాంధీ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఒక మూలాలు తీసుకుంటే అతను కూడా ముస్లిం, ఇతనికి విద్యాభ్యాసం చెప్పించింది, వీళ్ళన్నీ చెప్పించింది కూడా ముస్లిం
ముస్లిం.
ముస్లిం కుటుంబం. కాబట్టి వీళ్ళందరికీ ఏముంటుంది, ఆ ముస్లిమ్స్ మతం మీదనే ఎక్కువగా ఫోకస్ ఉంటుంది.
అవును.
మా మతమే మంచిది, మా మతమే ఇదని. అంటే ఆ రకంగా మనకి ఏమైపోయింది అని అంటే స్వతంత్రం వచ్చినా కానీ మనకు స్వతంత్రం రాలే. ఓకే, అది
వెళ్ళడం బ్రిటిష్ వాళ్ళు వెళ్ళారు అంతే.
అంతే.
అవును.
కానీ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళేసి ఏం చేశారు ఆయన అంటే ఇక్కడ ఒక ఏజెంట్లను పెట్టుకున్నారు.
ఓ.
ఏజెంట్లు అంటే ఎవరంటే వీళ్ళే, గాంధీ కావచ్చు, గాంధీ కుటుంబం కావచ్చు, వీళ్ళు నెహ్రూ కావచ్చు. అసలు ఈ గాంధీ అనేది నెహ్రూకు గాంధీకి సంబంధమే లేదు. గాంధీ కుటుంబం వేరు, నెహ్రూ కుటుంబం వేరు.
నెహ్రూ,
కానీ నెహ్రూ ఏం చేసిందంటే అసలు యాక్చువల్ గాంధీ కాదు, గాంధీ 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 అంటే గాంధీ అనేది ఒక దాంట్లో కులం.
గాంధీ. ఓకే.
వాళ్ళు ఈ విధంగా మాకు గాంధీ గాంధీ అని పడిపోయింది. అసలు యాక్చువల్ గాంధీ. అయితే ఇక్కడ ఏమైపోయింది అని అంటే రాను రాను వాళ్ళ రాజ్యం ఏర్పాటు చేసుకుంటుంటే దాంట్లో మన రాజ్యాంగం లోపల ఒక జోరు జొరించడం జరిగింది. ఒక పదాన్ని సెక్యులర్ అనే పదం జోడించారు
ఎవరు వీళ్ళే
కాంగ్రెస్ లో ఉన్నటువంటి పెద్దలు.
అలా.
సెక్యులర్ అంటే ఏంది అని అంటే అందరూ ఒకటే, అన్ని మతాలు ఒకటే, ఎవరి మతాన్ని వాళ్ళు పాటించవచ్చు, ఒకరి మతాన్ని ఒకరు దూషించొద్దు, ఒకరిని మతాన్ని ఒకరు చేయొద్దు అని అన్ని అనుకుంటూ ఏం చేశారు అంటే అక్కడ హిందువులను వాళ్ళ యొక్క పాఠశాలకు సంబంధం వాళ్ళ యొక్క మత బోధను పోషించొద్దు, వాళ్ళ యొక్క మత బోధనను బోధన బోధన చేయొద్దు, గురుకుల పాఠశాలలు నెలకొల్పొద్దు, గురుకుల పాఠ వాళ్ళ వాళ్ళ మత బోధన అనేది చేయొద్దు అనేది అక్కడ పెట్టారు అనమాట రాజ్యాంగం లోపల.
సెక్యులర్ అనుకుంటూ.
సెక్యులర్ అనుకుంటూ మత బోధన పెట్టారు. కానీ వీళ్ళకు స్వేచ్ఛనిచ్చారు. ఎవరు స్వేచ్ఛనిచ్చిర్రు?
ముస్లిమ్స్‌కి.
ముస్లిం స్వేచ్ఛనిచ్చిర్రు, క్రిస్టియన్ స్వేచ్ఛనిచ్చిర్రు.
వాళ్ళ పాఠాలు కూడా ఉన్నాయి కదా!
వీళ్ళు మీరు మీరు మీకు నచ్చినట్టు మీరు బోధన చేసుకోండి, మీరు నచ్చినట్టు మీరు ప్రజలల్లా చేసుకోండి, మళ్ళీ ముస్లిమ్స్ వచ్చే వరకు మీ మతాన్ని మీరు పెంచండి, మసీదులల్లా మీరు మీ యొక్క పాఠాలు నేర్పండి, క్రిస్టియన్స్ మీరు మీ మీ యొక్క ఏదైతే చర్చిలు ఉన్నాయో చర్చిల్లో మీ మతాలను మీరు నేర్ మీ యొక్క భగవద్గీత సారీ మీ యొక్క ఏమంటారు మన బైబిల్లో నేర్పుకోండి, మా దగ్గర మేము ఖురాన్ నేర్పుకుంటాం.
హ్మ్. హ్మ్.
కానీ హిందూ మతాన్ని మాత్రం మనము ఎట్టి పరిస్థితుల లోపల నేర్పొద్దు.
హ్మ్.
యోగా మనం మనకు సంబంధించినటువంటి ఏదైతే యోగా కాదు, యోగా సారీ మన ఆహా సారీ మన గ్రంథాలను అదేదైనా ఉండొచ్చు, ఉపనిషత్తులు కావచ్చు.
యోగా. సూర్య నమస్కారాలు. గ్రంథాలు. భగవద్గీత. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఉపనిషత్తులు అంటే ఏంటంటే వేదాలు, వేదాలు గ్రంథాలు, గ్రంథాలు వేరు వేదాలు వేరు.
వేదాలు. ఆ! హ్మ్.
మళ్ళా వేదాలు వేరు గ్రంథాలు వేరు.
అవును.
వేదాలు అనే వరకు మన నాలుగు వేదాలు, యజుర్వేదము, అథర్వణ వేదము, సామవేదము, ఋగ్వేదము.
హ్మ్. సామవేదం. హ్మ్. ఋగ్వేదం. అవును.
ఈ వేదాలు వేరు. ఈ వేదాలలో మా గ్రంథాలు వేరు. గ్రంథాలు అంటే ఏమైపోయినాయంటే జనాల యొక్క ఏ విధంగా పరిపాలించరు, ఏం చేసిర్రు, ఇవన్నీ అంటే ఏ విధంగా ఉండాలి అనేది అది అవి గ్రంథాలు.
హ్మ్. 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 అవి గ్రంథాలు.
ఆ గ్రంథాలు వేదాలు కలిపి ఏర్పడ్డాయి ఉపనిషత్తులు.
హ్మ్.
ఇట్లా ఈ విధంగా మనకు ఆ రోజు చేసినాయి. అక్కడ వీటిని మనం నేర్పొద్దు అని చెప్పేసి రాజ్యాంగం లోపల రాసుకున్నారు అనమాట.
హ్మ్.
ఇది చేసిన తప్పు మనకు ఇప్పటికీ వెన్నాడుతూనే ఉంటుంది.
అది వాస్తవం. ఆ!
ఇది ఈ విధంగా ఇంత స్టోరీ అనేది మనకు మన హైందవుల మీద రుద్దడం జరిగింది.
హ్మ్. హ్మ్. కానీ ఒక్కసారి నా ఆలోచన అయితే ప్రతి పాఠశాలలో కూడా ఎవ్రీ వీక్ ప్రతి శనివారం కూడా భగవద్గీతని ప్ర ప్రతి వారం కూడా బోధించాలి.
ఇది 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 మనకు పాఠ్యాంశం లోపల ఒక
కనీసం ఒక శ్లోకమైనా పిల్లలకి రావాలి అనేది. హ్మ్.
లెసన్ పెట్టాలి, అంటే బుక్ పెట్టాలి, క్లాస్ పెట్టాలి, చిన్నప్పటి నుంచి సబ్జెక్ట్ అనేది జోడించాలి అనేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది.
ఆ! అదొక సబ్జెక్ట్ లాగా. ఆ! హ్మ్. హ్మ్.
కానీ ప్రభుత్వం ఆలోచన చేయాలంటే కూడా ఇక్కడ ఒక మనము సరే రాజకీయం మాట్లాడొద్దు, కానీ తప్పదు ఒక్కొక్కసారి.
హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పుడు మన ఆయన ధర్మం కాపాడాలి అని అంటే, ధర్మం రక్షించబడాలి అని అంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ సంక్షోభం లోపల మనము మెజార్టీ ఇవ్వాలి.
హ్మ్.
ఎవరికి ఇవ్వాలి? రాజ్యాంగం చేసే వాళ్ళకు.
హ్మ్.
రాజ్యాంగం చేసే వాళ్ళు మెజారిటీ ఇస్తే అక్కడ మనకు ఒకవైపు జరుగుతుంది. ఇప్పుడు ఏమైపోయింది అని అంటే సెక్యులర్ అనే పదం ఒకటి ఉంది కాబట్టి మనకు అక్కడ ఏ విధంగా ఏం చేయలేకపోతున్నాము.
అవును. రాలేము. హ్మ్.
దీనికి ఏంటంటే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి సమస్య మన భారతదేశం లోపల సెక్యులర్స్ ఉన్నారు కాబట్టి సెక్యులర్స్ కమ్యూనిస్టులు, ఈ కమ్యూనిస్టులు కూడా నికృష్టులు, కమ్యూనిస్టు భావజాలం ఉన్న వాళ్ళు నికృష్టులు, వాళ్ళు మొత్తము విదేశీ భావజాలం ఉన్న వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఎంత మంచిగా ఉన్నా అంటే వీళ్ళు దీంట్లో ఏం చేస్తారు, నాస్తికులు అంటారు, మనం నాస్తికులు అని అంటాము, కమ్యూనిస్టులు రాజ్యంగా.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి వాళ్ళు మన దేశానికి చాలా ప్రమాదకరమైనటువంటి వాళ్ళు.
హ్మ్.
మన దేశం ఈ విధంగా ఉండడానికి కారణం కూడా కమ్యూనిస్టులే ఒక రకంగా, ఈ సెక్యులర్ రావడానికి కారణం.
ఓకే.
అంటే వీళ్ళు అటు ఒక సైడ్ లేరు, మన హిందువుల సైడ్ లేరు, ముస్లిం సైడ్ లేరు, వీళ్ళు వీళ్ళు మధ్యస్థ ఉంటారు అనమాట.
హ్మ్. ముస్లిం సైడు. హ్మ్. ఎటు మధ్య అటు జంప్ అయిపోయారు.
ఎటు జంపింగ్ జంప్ జలాని వీళ్ళు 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 మనోళ్ళే, మళ్ళీ హిందువులే మళ్ళా.
హ్మ్. హ్మ్. హిందువులే. అవును.
ఈ విధంగా జరుగుతుంది మన ఇప్పుడు ఇక్కడ.
హ్మ్.
అంటే ఈ సందర్భం అనేది మనము ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అని అంటే
ఈ ఆచార వ్యవహారాలు ఇలా అంటగరుస్తున్నాయి.
ఈ ఆచార వ్యవహారాలు జరుగుతున్నాయి, మన హిందూ సాంప్రదాయం అనేది ఈ విధంగా జరుగుతుంది కాబట్టి మనము చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
హ్మ్. హ్మ్. లే దుస్థితి ఏర్పడింది. అవును.
ఇది ఏంది అని అంటే ఇప్పుడున్న వాస్తవంగా మనం ఎందుకు మంచిది అనుకోవాలంటే ఏది జరిగినా మన మంచిగా అనుకోవాలి. ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో, కోవిడ్ కంటే ముందు ఈ యొక్క సాంఘిక మాధ్యమాలు లేవు, అంటే ఉన్నాయి కానీ వీటిని మనం ఉపయోగించుకోలేదు.
అవును. హ్మ్. హ్మ్. తక్కువ. అవును.
కోవిడ్ వచ్చిన తర్వాత ప్రజలు ఒక రెండు మూడు నెలలు, ఎన్ని నెలలు ఉన్నారు?
ఆరు నెలలు.
సిక్స్ మంత్స్ దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ అంటే మెయిన్గా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా ఒక రెండు నెలలు కదా.
అవును. అవును. అవును.
ఆ టైం లోపల ప్రతి ఒక్కరికి జ్ఞానోదయం అయినది అయింది.
యెస్. ఆయుర్వేదాన్ని పాటించారు.
జ్ఞానోదయం జ్ఞానోదయం అయింది జనాలకి.
అవును. ఆ!
అది ఎవరైనా ఉండని, ఇప్పుడు వాళ్ళు ఆ టైంలో ఉన్న కోవిడ్ లోపల కోవిడ్లో నా మతము నీ మతం అనేది లేదు, ఎవడు పడితే చచ్చిపోయాడు.
అవును. లేదు. మొత్తం అందరిని కలిపి ఒక దగ్గరే పాతేశారు. ఏ హాస్పిటల్స్‌లో.
ఆ అది ఎవడు కులం లేదు, మతం లేదు, ఏం లేదు.
హ్మ్.
అంటే జ్ఞానోదయం అయ్యింది. జ్ఞానోదయం అయిపోయిన తర్వాత మనకు సోషల్ మీడియా అనేది అది అందుకనే అంటారు ఏదైనా మన మంచికని.
హ్మ్.
సోషల్ మీడియా అనేది విస్తృతం అయిపోయి ఇప్పుడు మనకు నిజాలు ఏంటంటే బయటపడుతున్నాయి, నిజా నిజాలు బయటపడుతున్నాయి.
విస్తృతమైంది. హ్మ్. యెస్. అవును. హ్మ్.
కాబట్టి మనము కోవిడ్కు దండం పెట్టుకోవాలి.
నిజంగా.
అది అది ఏది ఏమైనా జరగని కోవిడ్ వచ్చిన తర్వాతనే ప్రజలకు ఎడ్యుకేట్ అయ్యారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఈ ఎడ్యుకేట్ లోపల మనకు కూడా అన్ని విషయాలు తెలుస్తున్నాయి.
తెలుసు.
అంతకుముందు తెలియవు.
హ్మ్.
తెలియవు అంటే ఏంటంటే చెప్పేటోళ్ళు లేరు,
చెప్పేటోళ్ళు. ఎలా ఉండాలి ఇంట్లో? ఎటువంటి శుభ్రతను ప్ర పాటించాలి?
ఏం చేయాలి
ఏం చేయాలి? కషాయాలు ఎలా చేయాలి? ఒ ఒకప్పుడు ఆయుర్వేద విజ్ఞానం ఇదంతా.
అది మనకు ఫస్ట్ భూమి మనుషులు పుట్టినప్పుడు ఏదైతే చెట్టు చేమలు తిన్నారో అది మళ్ళీ మొదటికి వచ్చింది అనమాట.
హ్మ్. హ్మ్. ఆ! వచ్చింది. ఈ కోవిడ్ వల్ల.
కానీ మళ్ళీ ఇప్పుడు రెండు ఇయర్స్ మూడు రెండు సంవత్సరాలు మళ్ళీ అందరూ మర్చిపోయారు.
మళ్ళీ మామూలుగొచ్చి పాటించేటోళ్ళు అక్కడ అరా కొర ఇద్దరు ముగ్గురున్నారు.
అంతే, అరకొర కాదు, చాలా మంది పాటిస్తున్నారు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు.
అదే తక్కువ. హ్మ్. కోవిడ్.
మళ్ళా ఈ విధంగా అంటే ఇది మనకు ఈ యొక్క అప